హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund inspire YouTube channel. రేపు చివరి తేదీ అప్లికేషన్ డిఎస్సి ఆస్పిరెంట్స్ పెట్టుకోవడానికి. ఎవరైతే ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయలేదో రేపైతే కంప్లీట్ చేయండి. ప్రింట్అవుట్ తీసుకోండి, అప్పుడు మాత్రమే కన్ఫర్మ్ అవుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వచ్చేస్తే డిఎస్సి ఆస్పిరెంట్స్కి నిజంగా చాలా పెద్ద శిక్ష విధించినట్లుగా ఉంది. ఎందుకంటే చాలా తక్కువ సమయం, చాలా సమస్యలను అపరిష్కృతంగా ప్రభుత్వం విడిచిపెట్టేసి ప్రాసెస్ని అయితే కంప్లీట్ చేస్తుంది. అప్లికేషన్ ప్రాసెస్ పూర్తిగా డిఎస్సి ఆస్పిరెంట్స్ని అవేర్ చేయడంలో ప్రభుత్వం కంప్లీట్గా విఫలమైంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా మెగా డిఎస్సి అని చెప్పి మొదటి సంతకంగా కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి డిఎస్సి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి అన్నట్లుగా మారిపోయింది. ఎందుకంటే ఈరోజు అప్లికేషన్ ప్రాసెస్ ఫిలప్ అవుతుంది, బట్ విజయనగరంలో, తిరుపతిలో, చాలా చోట్ల, కర్నూలులో పెద్ద ఎత్తున ఎండ తాపాన్ని కూడా పక్కన పెట్టి అభ్యర్థులు రోడ్లపై ర్యాలీని నిర్వహించి తమ గోడును వెళ్ళబుచ్చుకుంటున్నారు. ఏదైతే ఒకే జిల్లాకు ఒకే పరీక్ష పెట్టాలి, కాస్త సమయం ఇవ్వండి అని చెప్పి ప్రధాన డిమాండ్లుగా ఇప్పుడు మీ ముందుంచుతున్నారు. కానీ దీనిని కూడా వినే ప్రయత్నం చేయట్లేదు. సో చాలా తక్కువ సమయం పిల్లలతో, తర్వాత కనీసంగా ఒకసారైనా రివిజన్ చేసుకోవడానికి వీలు లేని విధంగా ఏదైతే సిలబస్ ఉందో దాన్ని కంప్లీట్ చేయడానికి సమయం లేక చాలా అభ్యర్థులు నరకయాతన పడుతున్నారు. అంతేకాదు, ఈ నార్మలైజేషన్ అనే దాని మీద అభ్యర్థులకు పూర్తి నమ్మకం లేదు. తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఒకే జిల్లాకు ఒకే పరీక్ష పెట్టాలని చెప్పి పెడుతున్నారో ఆ విధంగా మీరు కూడా ఒకే పరీక్ష నిర్వహించాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ వస్తున్న నేపథ్యంలో కనీసం ఈ చివరి కోరికనైనా మన్నించవలసిందిగా అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలా వరకు అభ్యర్థులకి నిరాశ ఎదురైంది. చాలామంది వెనుదిరిగారు. ఈ మూడు లక్షలు అప్లికేషన్స్, దాదాపుగా ఐదు లక్షల అప్లికేషన్స్, మూడు లక్షల అభ్యర్థులు పోటీ పడుతున్న ఈ పెద్ద డిఎస్సికి, మెగా డిఎస్సికి మీరే పెట్టిన పేరు మెగా డిఎస్సి. మరి ఈ మెగా డిఎస్సిలో మెగా పీపుల్స్కి న్యాయం చేకూరేలా ప్రయత్నించండి. కనీసంలో కనీసంగా ఎవరికి ముందు పరీక్ష జరుగుతుందన్న క్లారిటీ కూడా ఇవ్వకపోవడం ఇంకా బాధాకరం. ఇన్ని వైఫల్యాలతో మీరు దోషులుగా అభ్యర్థులను నిలబెట్టడం చాలా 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 బాధాకరం. కనీసం ఇప్పటికైనా అభ్యర్థులను అవేర్ చేసి ఖచ్చితమైనటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్ళవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. Thank you so much.